హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా అండి. సో రేపు మన ఉగాది పండుగ అంటే తెలుగు నూతన సంవత్సరాది అనేది స్టార్ట్ అవుతుంది. సో చక్కగా మనం ఇంటిని తోరణాలతో అలాగే పువ్వులతో అలంకరిస్తుంటాము. ఎప్పుడులా కాకుండా మామిడి తోరణాలు ఒక్కసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. మనకి కూడా ఒక డిఫరెంట్ లుక్ అనేది తీసుకొచ్చినట్టు ఉంటుంది. కొత్త సంవత్సరం కదండి, నూతన సంవత్సరం, నూతనంగా చాలా డిఫరెంట్గా అనేది ట్రై చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగ మామిడి ఆకుల్ని శుభ్రంగా కడిగేసేసుకొని సమంగా ఒకే సైజులో ఉన్న ఆకులన్నీ కూడా తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, నేను రెండు వెరైటీస్ అయితే మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇలాగ మనము కాడ భాగం కాకుండా ఈ చివరి భాగం ఇలా ఒక్కసారి రోల్ చేసి స్టేప్లర్ పిన్తో దాన్ని టక్ చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని ఆకులు కావాలో అలాగ అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా నేనైతే 5 ఆకుల్ని పక్కన పక్కన ఇలాగ పేర్చుకుంటూ చూస్తున్నారు కదా, ఇలాగా మనము చుట్టి పిన్ పెట్టాం కదా, ఆ సైడ్ ఇలా చక్కగా ఆర్డర్లో వచ్చేలా పెట్టుకొని తర్వాత ఇంకొక స్టేప్లర్ తో వాటన్నిటిని కూడా సీల్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ కాడలన్నీ కూడా కట్ చేసేసుకొని పైనుంచి మరో మామిడి ఆకుని ఇలా కాడ కట్ చేసి పెట్టేసేసుకొని ఇలాగైతే పిన్తో టక్ చేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఇది ఒక ప్రమిదలాగా అయితే తయారైంది. చూడ్డానికి ఉత్త మామిడాకులతో ఉంది కదా, దీన్ని చక్కగా ఇంకొంచెం అట్రాక్టివ్గా అలంకరణ చేద్దామండి. చూడండి, ఇలా మళ్ళీ డబల్ సైడ్ టేప్ అనేది ఒక చిన్న బిట్ తీసుకొని దాన్ని కట్ చేసి ఇక్కడ అంటించుకుంటున్నాను ఆకు మీద. ఇప్పుడు దీని మీద మనకి నచ్చిన రంగు పువ్వు, చామంతి పువ్వు, రోజా పువ్వు, మీకు ఏ పువ్వు కావాలంటే దాన్ని అలంకరించండి. చూస్తున్నారా ఎంత చక్కగా ఎంత అందంగా మామిడి తోరణం అనేది రెడీ అయిపోయింది. ఇది పూజా మందిరంలో అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడడానికి డిఫరెంట్గా ఎంత బాగుందో చూసారా. సో మామిడి తోరణాన్ని మామూలుగా మనం దారాలకి కొమ్మ అంటే గుచ్చి పెట్టుకుంటుంటాము. అలా కాకుండా ఒకసారి ఈ మెథడ్ ట్రై చేయండి. ఇప్పుడు వచ్చి ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను చూడండి. రెండు ఆకుల్ని ఇలా వెనక్కి మడతేసి మధ్యలోకి ఒక ఆకును పెట్టి ఇలా స్టేప్లర్ పిన్తో టక్ చేయాలి. తర్వాత అటొక ఆకు ఇటొక ఆకు పెట్టేసుకోవాలి. ఇదేంటంటే చిన్నపిల్లలకి ఆడపిల్లలకి తలకి రిబ్బన్స్ పెడుతుంటాం చూడండి, రిబ్బన్ క్లిప్స్ అని అలా వస్తుందన్నమాట. చూస్తున్నారా షేపు. ఇప్పుడు దీన్ని కూడా ఇంకొంచెం అట్రాక్టివ్గా అందంగా అంటే చిన్న డబల్ సైడ్ టేప్ పీస్ తీసుకొని మధ్యలో అంటించి మనకి ఏ పువ్వు ఇష్టమో ఆ పువ్వుని చక్కగా మధ్యలో పెట్టేసేసుకుంటే మంచి అందంగా మనకి మామిడి తోరణం అనేది రెడీ అయిపోతుందండి. ఉగాదికి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇది పిల్లలు ఎవరైనా 10 years అట్లా ఆ ఏజ్లో ఉన్న పిల్లలకైతే ఈ వర్క్ అప్పగించామనుకోండి చక్కగా చేసి పెడతారనమాట. చూస్తున్నారా ఎంత బాగున్నాయో. వీటిని ఏంటంటే పక్క పక్కన పెట్టేసి స్టేప్లర్ పిన్తో మీరు స్టేపుల్ చేసేసి డబల్ సైడ్ టేప్తో అయితే గుమ్మానికి అంటించేసుకోవచ్చు. చూస్తున్నారా ఎంత చక్కగా ఎంత బాగున్నాయి చూసారా. ఇవి మెయిన్ డోర్కి పెట్టుకోవచ్చు, అలాగే మనం పూజా మందిరాన్ని కూడా అలంకరించుకోవచ్చు. ఇందాక చేసిన దీపం టైప్ అయితే పూజా మందిరంలో అయితే చాలా బాగుంటుందండి. బ్యాక్గ్రౌండ్ దేవుడి పటాల వెనకాల బ్యాక్గ్రౌండ్కి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. దీంతో పాటు నేను ఏంటంటే ఉగాది రోజు చేసుకునే ఉగాది పచ్చడిని కూడా చేసి చూపిస్తున్నాను. అంటే మా నెల్లూరు వైపు మేము ఎలా చేసుకుంటాము. అలాగే ఈ ఉగాది పచ్చడిని ఏంటంటే షడ్రుచుల మేళవింపు అంటారు. అంటే 6 రుచుల కలయికే ఈ ఉగాది పచ్చడి. సో మన లైఫ్లో మనకి ఎన్ని రకాల ఫేస్ చేస్తుంటాము ప్రాబ్లమ్స్ అనేది అన్నీ కూడా సో దీంతో పోలుస్తూ ఉంటారు. సో ఈ ఉగాది పచ్చడి మేము ఎలా చేసుకుంటాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఆల్రెడీ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. కొత్తగా బిగినర్స్ ఎవరికైతే రాదో, అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఇలాగా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఉగాది పచ్చడి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను తీపితో మొదలెడుతున్నానండి. ఇందుకు తీపి కోసం మనకి బెల్లం అయితే కావాలి. బెల్లాన్ని కొంచెం పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే కారం కోసం మిరియాలు, వగరు పులుపు కోసం మామిడికాయ, చిరుచేదు కోసం వేపపూత, అలాగే పులుపు కోసం చింతపండు, ఇంకా టేస్ట్ని మనకి రుచిని అందించే గుణం వచ్చి లవణం కాబట్టి ఆ లవణం అయితే తీసుకుంటున్నాను. ఈ 6 రుచులు కలిసే మనకి ఉగాది పచ్చడి అనేది అవుతుంది. చూస్తున్నారా, ఇలా కొంచెం కొంచెం మోతాదులో అన్నీ కూడా తీసుకోవాలి. ఇది వచ్చి ఇప్పుడే ఉగాది సీజన్కి మనకి వచ్చే లేత మామిడికాయలండి. దీంట్లో పులుపు ఉంటుంది, వగరు ఉంటుందన్నమాట. అలాగే వేపపూత శుభ్రంగా కడిగి తీసి పెట్టేసేసుకోవాలి. ఇంకా చింతపండు, కొత్త చింతపండు ఉంటుంది కదండి, ఆ చింతపండు అయితే తీసుకోవాలి. తర్వాత ఇంకా రుచికి ఉప్పు. ఈ 6 రుచుల్ని కలిపే ఈరోజు మనం ఉగాది పచ్చడి అనేది ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా చింతపండు అయితే నీళ్ళలో నానబెట్టి చింతపండు పులుపు అయితే తీసి పెట్టేసేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా కొంతమంది నీళ్ళలో కరగబెట్టి పెట్టుకుంటారు వడబోసుకొని, అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ మిరియాలు దంచి పెట్టుకోవాలి. మామిడికాయని కూడా సన్నగా ముక్కలుగా అయితే చేసి పెట్టేసుకోవాలి. ఇంకా వేప పూతనైతే శుభ్రంగా కడిగి వేప పూత తీసుకోవాలి. మొదటికైతే నేను ఒక స్పూన్ మిరియాలని ఇలా రోట్లో వేసుకుని కచ్చా పచ్చా అయితే దంచుకుంటున్నాను అండి. ఫైన్ పౌడర్ కన్నా కచ్చా పచ్చ తీసుకోవాలి. ఒక శుభ్రమైన బౌల్ తీసుకొని అందులోకి మనకి ఎంత పులుపు, చింతపండు పులుపు ఎంత కావాలో అంత అయితే పోసుకోవాలి. ఇక్కడ మనం ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మామిడికాయ ముక్కల్ని ఇలాగా సన్నగా అయితే తరిగి తీసుకుంటున్నాను. ఆ పైన పొట్టు ఇష్టం లేని వాళ్ళు దాన్ని పీల్ చేసేసి ముక్కలు అయితే కట్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఇక మిరియాల పొడి ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా బెల్లం, తీపి కోసం ఇలా బెల్లం. ఇది మాకు అంటే మా జిల్లా, మా నెల్లూరు వైపు ఎలా చేసుకుంటాం అనేది మీకు చూపిస్తున్నామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఉగాది పచ్చడి తినిన తర్వాత ఇంకా చివరిగా వేపపూత, ఇదే మెయిన్ అండి. సో ఈ వేపపూత కూడా ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుందండి. ఈ ఉగాది పచ్చడి అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఉగాది పచ్చడి తినిన తర్వాత నీకు ఏ ఫ్లేవర్ తగిలిందని అడుగుతుంటారు, ఏ రుచి అనేది నీ నాలుగుకి తగిలింది అంటుంటారు. కొంతమంది చేదు చెప్తారు, కొంతమంది పులుపు చెప్తారు, కొంతమంది కారం అని చెప్తుంటారు. సో దీన్ని బట్టి కూడా మన లైఫ్ ఆ ఇయర్ మొత్తం ఎలా ఉంటుందనేది కూడా చెప్తుంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.